హాయ్ అండి అందరికీ, welcome to VM Rayalaseema mother food vlogs. ఇవాళ మేము మరో ఎగ్జైటింగ్ రెసిపీ, అందరికీ ఫేవరెట్ అండ్ హెల్తీ అయిన క్రిస్పీ గార్లిక్ ఫ్రై చేస్తున్నాము. మంచి Chinese famous street food style snack ఇది. రెసిపీ చాలా చాలా సింపుల్, ఈజీగా తయారయ్యేటువంటి పక్కా చైనీస్ స్టైల్ క్రిస్పీ గార్లిక్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. సూపర్ స్పైసీ అండ్ క్రిస్పీ స్నాక్ని ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మీకు ఎంత క్వాంటిటీలో కావాలనుకుంటే అన్ని వెల్లుల్లి గడ్డల్ని తీసుకొని చూపించిన విధంగా ఒలుచుకొని ఉంచాలి. ఆ తర్వాత ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇలా వేడివేడిగా ఉన్న ఆయిల్లో ఒలుచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసి ఇలా బాగా మిక్స్ చేస్తూ పచ్చిదనం పోయి క్రిస్పీగా అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వెల్లుల్లి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగతా వాటి అన్నింటినీ కూడా ఫ్రై చేసుకొని చివరిగా ఇదే ఆయిల్లో 2 రెమ్మల కరివేపాకు వేసి క్రిస్పీగా అయ్యే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న వెల్లుల్లిలో రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న కరివేపాకు కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లో ఫ్రైడ్ చిల్లీ కాంబినేషన్తో సర్వ్ చేసాం. అంతే, చాలా సింపుల్. వీటిని వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే చైనీస్ స్టైల్ కంటే కూడా చాలా చాలా బాగుంటాయి. ఏంటి మరి ట్రై చేస్తారా? ఏదైనా స్పెషల్ డేస్లో కానీ లేదా ఇంట్లో ఫ్యామిలీలో అందరూ టీవీ చూస్తూ టైంపాస్గా ఎంజాయ్ చేయాలంటే ఈ రెసిపీ the best choice అవుతుంది. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ స్పైసీ అండ్ క్రిస్పీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, మొదట చప్పన, నడుమ పుల్లన, కొసన కమ్మన, ఏమిటది? పాలు, పెరుగు, నెయ్యి.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.